Welcome to Lavanya Owns. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మిరియాల చారు చేయడానికైతే రెడీ చేస్తున్నాను అనమాట. జలుబైనప్పుడు కంట్రోల్ అవ్వడానికైతే ఇది బాగా యూజ్ అవుతుంది. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి అందులో ఆయిల్ వేసుకున్నాను.
నూనె వేడైంది, పోపు గింజలు అయితే వేద్దాం.
ఇందులో పోపు దినుసులు అయితే వేసుకుంటున్నాను. అలాగే ఒక నాలుగు ఎండుమిర్చీలు, ఇంకా రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో దంచి పెట్టుకున్న వెల్లుల్లి జీలకర్ర అయితే వేసుకోవాలి. పేస్ట్ని బాగుంటుంది. ఎల్లిపాయ జీలకర్ర పేస్ట్ చేశాను అన్నమాట. ఇందులోనే మిరియాల పౌడర్ కూడా ఇప్పుడే వేసుకోవాలి. నాలుగైదు పచ్చిమిర్చీలు కూడా ఇలా పోపులో వేసుకోవాలన్నమాట.
ఇలా ఉడికిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులో మనం
ఇదంతా బాగా ఫ్రై అయింది. కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు కొద్దిగా ఇందులో వేసుకున్నాను, అవి కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు చింతపండు రసం గుజ్జు తీసి రసం పిండుకున్నాను కదండి, అది కూడా ఇందులో వేసుకోవాలన్నమాట. ఇదంతా కూడా ఒకటి లేదా రెండు పొంగులు వచ్చేంత వరకు బాగా మరిగించుకోవాలన్నమాట. వేడి వేడి అన్నంలో కానీ లేదైనా వంకాయ కూర, పప్పు కూర లాంటి దాంట్లో ఇది తింటే చాలా మంచిది. మిరియాల పొడి ఇంకొంచెం వేస్తున్నానండి. చివరగా కొన్ని ఆనియన్ ముక్కలు అయితే వేస్తున్నాను. ఇవి లాస్ట్లో వేయడం వల్ల నోటికి పంటకి గరుకుగా మంచిగా ఉంటుంది అన్నమాట తింటుంటే. Thanks for watching. Bye bye.